సో ఇప్పుడే ఏపీలో ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రధాన ఎన్నికల కమిషనర్ గారు ప్రెస్ మీట్ అయితే పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం. సో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. ఉద్యోగులు ప్రజాప్రతినిధులతో కలిసి తిరగకూడదు. ఇప్పటి వరకు 392 దరఖాస్తులు పరిష్కరించాం. వాలంటీర్లు, ఒప్పంద ఉద్యోగులపై ఎక్కువగా ఫిర్యాదులు అయితే వచ్చాయి. ప్రభుత్వ భవనాలపై నేతల ఫోటోలు, ప్రకటనలు తొలగించాలని ఆదేశించాం. ప్రభుత్వ ఉద్యోగులు ప్రజాప్రతినిధులతో కలిసి తిరగకూడదు.
అప్పుడు కాకుండా అంతా మేసేసారు.
ఎప్పటికప్పుడు ఫ్లయింగ్ స్క్వాడ్స్ తనిఖీ చేసి కేసులు నమోదు చేస్తుంది.
ఇంకా పడిపోయినది అన్నది.
ఇక సి విజిల్ యాప్లో నమోదైన ఫిర్యాదులపై 100 నిమిషాల్లో చర్యలు అయితే తీసుకుంటున్నాం. సి విజిల్ ద్వారా ఎవరైనా ఫోటో, వీడియో తీసి పంపవచ్చు. ఇప్పటి వరకు దాదాపు 2 లక్షల పోస్టర్లు, బ్యానర్లు, హోర్డింగ్స్ తొలగించాం. సో ఇలా చెప్పారు. సో మొత్తంగా ఉద్యోగులందరికీ చెప్పేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులు ఎవరు కూడా సో ప్రజాప్రతినిధులతో తిరగకూడదని, తిరిగితే గట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకొని తొలగించడం అయితే జరుగుతుందని విధుల నుంచి చెప్పారనమాట. సో లేటెస్ట్ అప్డేట్ ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.